Back to news. Vijayawada Gurunanak నగర్లో విషాదం నెలకొంది. డాక్టర్ కుటుంబంలో 5గురు అనుమానాస్పదంగా మరణించారు. శ్రీజ హాస్పిటల్ యజమాని డాక్టర్ శ్రీనివాస్ సహా 5గురు మృతి చెందారు. డాక్టర్ శ్రీనివాస్ తో పాటు భార్య ఉషారాణి, ఇద్దరు పిల్లలు శైలజ, శ్రీహాన్, శ్రీనివాస్ తల్లి రమణమ్మ చనిపోయారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా డాక్టర్ శ్రీనివాస్ బలవన్మరణానికి పాల్పడ్డట్టు భావిస్తున్నారు. వారంతా బలవన్మరణానికి పాల్పడ్డారా లేక హత్యకు గురయ్యారా అన్న దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు,
విజయవాడ గురునానక్ కాలనీలో డాక్టర్ శ్రీనివాస్ కుటుంబ సభ్యులు సూసైడ్ చేసుకున్న ఘటన విజయవాడలో కలకలం లేపిందని చెప్పాలి. ఉదయం 6 గంటల సమయంలో ఈ డాక్టర్ ఎవరైతే ఉన్నారో శ్రీజ హాస్పిటల్ యజమాని శ్రీనివాస్ తన ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్ వాసుల దగ్గరికి వెళ్ళి ఈ తాళం మా బ్రదర్ వస్తాడు ఇవ్వండి అంటూ తాళం ఇచ్చి లోపలికి వచ్చేసాడు. తర్వాత ఎవరైతే ఉన్నారో ఇంట్లో పనిచేసే వాళ్ళు వచ్చి తలుపు తీస్తుండగా శ్రీనివాస్ బయట ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్టుగా గుర్తించారు. వెంటనే హుటాహుటిన స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి గృహంలోని తాళాలు మొత్తం ఓపెన్ చేయగా ఇంట్లో మొదటి బెడ్రూమ్ లో భార్య, కుమార్తె నిర్జీవులుగా పడి ఉన్నారు. తర్వాత మధ్య గదిలో ఎవరైతే ఉన్నారో శ్రీజ కుటుంబ సభ్యులు తల్లి ఉద్యోగపడి ఉంది. వెనక బ్యాక్గ్రౌండ్ ఇంకో రూమ్ లో తన కుమారుడు అయితే చనిపోయినట్టు పోలీసులు గుర్తించారు. అయితే ఈ ఆత్మహత్యలకు గల కారణాలపై పోలీసులు విచారించగా పోలీసులు ప్రధానంగా ప్రాథమిక సమాచారంతో వచ్చింది. ఎవరైతే ఉన్నారో ఈ శ్రీనివాస్, డాక్టర్ శ్రీనివాస్ శ్రీజ హాస్పిటల్ యజమాని ఆపరేషన్ చేసే కత్తితో పీకలు ఎవరైతే ఉన్నారో భర్తది, భార్యది, అదేవిధంగా తల్లి, కుమారి, కుమారుడు సంబంధించి ఈ నలుగురు సంబంధించి పీకలు కోసినట్లుగా గుర్తించారు. ఈ ప్రధాన కారణము వాళ్ళ స్నేహితులు శ్రీజ హాస్పిటల్ యజమాని స్నేహితులు శ్రీనివాస్ స్నేహితులు ఇంటి దగ్గర రావడం జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ శ్రీజ హాస్పిటల్ పేరుతో గత సంవత్సరం క్రితం హాస్పిటల్ నెలకొల్పాడని, హాస్పిటల్లో ఆర్థిక ఇబ్బందుల వల్లే ఇతను సూసైడ్ చేసుకుంటాడు అని చెప్పేసి ప్రాథమికంగా ఒక అంచనా రావడం జరిగింది. హాస్పిటల్ నిర్వహణలో పూర్తి స్థాయిలో అతని ఆర్థిక ఇబ్బందులు కలిగినాయి. తన స్నేహితులను పార్ట్నర్గా చేర్చుకున్నాడు. అయినప్పటికీ నెలకు 20 నుంచి 30 లక్షలు హాస్పిటల్ సంబంధించి సొంతంగా అతను ఖర్చు చేస్తున్నట్టుగా పోలీసులు అయితే ప్రాథమికంగా ఒక అంచనాకు రావడం జరిగింది. అయితే దీనికి గల కారణాలు ఏంటని పోలీసులు అయితే విచారిస్తున్నారు. ఇంట్లో లోపల 4 మృతదేహాలు, అదేవిధంగా శ్రీజ హాస్పిటల్ యజమాని శ్రీనివాసు సంబంధించి బయట ఉరివేసుకుని చనిపోయిన పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ఈ కేసు సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. క్లూస్ టీమ్ వచ్చి ఈ ఎవరైతే ఉన్నారో శ్రీనివాసు కారుని అయితే పూర్తి స్థాయిలో ఏలుముద్ర అనేది స్వీకరించారు. అదేవిధంగా లోపల డాగ్ స్క్వాడ్ కూడా పరిశీలించారు. విజయవాడ పోలీస్ కమిషనర్ రామకృష్ణ వచ్చి కేసును అయితే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసు సంబంధించి ఎవరైతే ఉన్నారో Sreeja hospital Srinivas phone సంబంధించి కాల్ లిస్టు బయట తీస్తున్నారు. అదేవిధంగా ఈ స్థానికంగా ఉండే సీసీ కెమెరాలు అయితే పరిశీలిస్తున్నారు. ఇతనే సూసైడ్ చేస్తున్నారా లేకపోతే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయనే కోణంలో పోలీసులు పూర్తి స్థాయిలో అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
Thank you Tirumalarao for the updates.